ఈ వీడియో మనకు నెల్లూరు సిటీ నుంచి బ్రదర్ యశ్వంత్ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు మంచి స్పీడ్ ఉన్నటువంటి మూడు కత్తికాళ్ల పుంజులు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా ఈ పుంజు యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది పచ్చకాకిలో పడినటువంటి పుంజండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే బోరపేకల కాకి నెమలి. ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు పైన ఉంటుంది. అలాగే బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల పైన ఉంటుంది. దీని వయసు చూసుకున్నట్లయితే పదమూడు నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు ఐదు వేల రూపాయలుగా చెప్పారండి. ఇక రెండో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకిడేగా. దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల పైన ఉంటుంది. దీని వయసు చూసుకున్నట్లయితే పద్నాలుగు నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నా గానీ బ్రదర్ మనకు ఐదు వేల రూపాయలుగా చెప్పారండి. ఇక ఆఖరిగా మూడో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకి నెమలి. దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు నుంచి మూడున్నర కేజీ మధ్యలో ఉంటుంది. దీని వయసు చూసుకున్నట్లయితే పద్నాలుగు నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నా గానీ బ్రదర్ మనకు ఐదు వేల రూపాయలుగా చెప్పారండి. ఇవి మూడు కలిపి ఒకరే గానీ తీసుకున్నట్లయితే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇవ్వగలను అని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఇవి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.